Formula E race కేసులో ACB దూకుడు పెంచింది. ktr క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టేయడంతో పలుచోట్ల ముమ్మరంగా సోదాలు చేస్తున్నారు ACB అధికారులు. Formula e race కేసులో ఏ టూ, ఏ త్రీ నిందితులైన IAS అరవింద్ కుమార్, BLN రెడ్డి ఇళ్లలోనూ రైడ్స్ చేస్తోంది. అటు హైదరాబాద్ మాదాపూర్లోను Green Co office, S next gen, S urban race కంపెనీల్లో తనిఖీలు చేస్తున్నారు. ఏపీ మచిలీపట్నంలోనూ ఎస్ అర్బన్ డెవలపర్స్ కంపెనీలోనూ రైడ్స్ చేస్తున్నారు. మొత్తంగా హైదరాబాద్, విజయవాడలోనూ రికార్డులను పరిశీలిస్తున్నారు ACB అధికారులు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ న్యూస్ రూమ్ నుంచి ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, ACB నెక్స్ట్ ఏం చేయబోతోంది?
ఇక హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతోటి కూడా ACB దూకుడు పెంచిందని చెప్పొచ్చు. అయితే మొన్నటి నిన్న మొన్నటి ఇవాటి వరకు చూసినట్టయితే ktr హైకోర్టు ఇచ్చేటువంటి తీర్పు పైననే చాలా వరకు ఆశలు పెట్టుకున్నారు. ఆయనకున్నటువంటి not to arrest సంబంధించినటువంటి స్టే ఎత్తివేయడం, మరోవైపున కా క్వాష్ పిటిషన్ కూడా డిస్మిస్ చేయడంతో కూడా ఇక ACB సోదాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో దూకుడు పెంచిందని చెప్పొచ్చు. అయితే ఈ కేసులో ఏ వన్గా ఉన్నటువంటి ktr కావచ్చు, అదేవిధంగా ఏ టూగా ఉన్నటువంటి అరవింద్ కుమార్, ఏ త్రీగా ఉన్నటువంటి BLN రెడ్డి ఉన్నారు. అయితే ఏ టూగా ఉన్నటువంటి అరవింద్ కుమార్తో పాటుగాను BLN రెడ్డి ఏ త్రీ ఇళ్లలో కూడా ఏకకాలంలోనే సోదాలు కొనసాగుతున్నాయి. మరోవైపున చూసినట్టయితే ఈ formula e race వ్యవహారంలో గ్రీన్కో సంబంధించినటువంటి కంపెనీ అనుబంధ సంస్థలపైన కూడా ACB ఏకకాలంలోనే ఇటు హైదరాబాద్తో పాటుగాను విజయవాడ, మచిలీపట్నంలో సోదాలు కొనసాగిస్తుంది. ఎందుకంటే గ్రీన్కో కంపెనీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి జరిగినటువంటి ఎలక్ట్రో బాండ్ రూపంలో జరిగినటువంటి క్విడ్ ప్రోకో రూపంలో నలభై ఒక్క కోట్ల రూపాయలు చెల్లింపులు జరిగాయనే ఆరోపణలపైన ACB సోదాలు కొనసాగిస్తుంది. అదేవిధంగా BLN రెడ్డి అప్పుడు ఉన్నటువంటి మాజీ చీఫ్ ఇంజనీర్గా కొనసాగారు. అదేవిధంగా ఏ టూగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ IAS అధికారి ఇంట్లో కూడా సోదాలు కొనసాగుతున్నాయి. అయితే ఈ సోదాల్లో చూసినట్టయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో హెచ్ఎండిఏ, ఎంఏయుడి నుంచి జరిగినటువంటి ఫైళ్ళకు సంబంధించిన వ్యవహారాలపైన ప్రధానంగా దృష్టి సారించింది. అదేవిధంగా అప్పుడు ఏ విధమైనటువంటి ప్రొసీడింగ్స్ కొనసాగించారు, అదేవిధంగా వీళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి ఫైళ్ళు కావచ్చు, అదేవిధంగా డాక్యుమెంట్లు కానీ ఏదైనా డివైస్కి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ డివైసీలు, పెన్ డ్రైవ్లకు సంబంధించిన వ్యవహారాలపైన ACB అధికారులు వాటిని జప్తు చేసుకుంటారు. ఆ తర్వాత విచారణ పిలిచినటువంటి వ్యవహారంలో వాటన్నిటిని ఆధారాలను అన్నింటి పెట్టుకొని ప్రశ్నించే అవకాశం ఉంది. అయితే ACB ఇప్పటివరకు చూసినట్టయితే IAS అధికారి అయినటువంటి దానకిషోరు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కూడా పలు ఫైళ్ల సేకరణ కూడా కొనసాగించారు. వాటి ఆధారంగా కూడా మొత్తం విచారణ కూడా వేగవంతంగా కొనసాగుతూ ఉందని చెప్పచ్చు. అయితే హైకోర్టు తీర్పు వెలువడగానే ఇక ఏసీబీకి సంబంధించినటువంటి ఆరు బృందాలు ఏకకాలంలోనే హైదరాబాద్తో పాటుగాను మచిలీపట్నము, విజయవాడ వంటి గ్రీన్కో అనుబంధ సంస్థలపైన దాడులు కొనసాగిస్తుంది. ఇప్పటి వరకు చూసినట్టయితే పలు ఫైళ్లకు సంబంధించినటువంటి రికార్డుల పరిశీలనలు కూడా కొనసాగుతుందని మనకు సమాచారం అందుతుంది. ఓ వైపున చూసినట్టయితే ఇక అరవింద్ కుమార్ అరవింద్ కుమార్ చూసినట్టయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మినిస్టర్గా ఉన్నటువంటి ktr ఆదేశాలతోనే తాను ఈ నగదునంతా కూడా ఎఫ్ఈఓకు బదిలీ చేశాననే విషయాన్ని కూడా గతంలో ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా మినిస్టర్ ఆదేశాలతోనే తాను నగదు నగదును చెల్లించాలని చెల్లించానని కూడా ఆయన ఓ ప్రకటన కూడా చేశారు. ఈ వ్యవహారం పైన కూడా ఇప్పటికే ఏసీబీ కూడా ఆయనను ఏటీగా చేర్చింది. ఆయనను విచారణకు కూడా నోటీసులు కూడా జారీ చేసి ఆయనను నోటీసులు జారీ చేసింది. ఇక విచారణకు ఆయన రావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ క్రమంలోనే ఓ వైపున చూసినట్టయితే ఇద్దరి ఇళ్లలో ఏ టూగా ఉన్నటువంటి అరవింద్ కుమారు, అదేవిధంగా BLN రెడ్డి ఏ త్రీ ఇళ్లలో ఏకకాలంలో సోదాలు కొనసాగుతున్నాయి. ఎందుకంటే వీళ్ళపైన కోర్టుకు సంబంధించినటువంటి ఎలాంటి ఆంక్షలు కూడా లేవు. మొత్తం మీద ఇప్పటివరకు జరిపినటువంటి సోదాలకు సంబంధించిన వ్యవహారాలన్నింటిని కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చి ఇక వీరిద్దరిని కూడా విచారించి ఆ తర్వాత వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయనున్నారు. మొత్తం A one two A two A three అయినటువంటి ముగ్గురిని కూడా కన్ఫ్రంటేషన్ మెథడ్లో కూడా విచారించేందుకు గాను ఇప్పటికే ఏసీబీ సిద్ధమైంది. స్రవంతి.